హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎంతో హెల్తీ అయిన దోశ అనమాట, జొన్న పిండి దోశలు. ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాస్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు అనమాట. ఇవి రాత్రిపూట నానపెట్టుకోండి. నిండుగా వాటర్ పోసి కొద్దిగా మెంతులు వేసుకొని 8 అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. మార్నింగ్ మిక్సీ వేసుకునే ఒక 15 మినిట్స్ ముందల పోహాలో కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పోహా తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని పెట్టుకోండి. ఫస్ట్ మిక్సీ జార్లో మనం నానపెట్టుకున్న జొన్నలు అవి వేసేసుకోవాలి. తర్వాత ఒకసారి మిక్సీ పట్టాక పోహా కూడా వేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. నైట్ అంతా ఫర్మెంట్ అవ్వనివ్వండి. మార్నింగ్ జొన్న దోశలు వేసేసుకోవచ్చు. వీటిల్లో బియ్యం లేదు కాబట్టి షుగర్ కూడా రాదు. డైట్ రెసిపీ అనమాట. మంచిగా హెల్దీ కూడా. జొన్నలు తింటే అంత వెయిట్ కూడా పెరగము. ఏ ఏజ్ వాళ్ళైనా చక్కగా తినచ్చు. దోశలు చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో. దీంట్లో నేను కారపొడి, నెయ్యి వేసాను. మంచిగా చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేను చాలా హెల్దీ రెసిపీస్ చూపిస్తున్నాను. నేను వెయిట్ లాస్ అయ్యి నేను ఎలా అయ్యాను అవన్నీ చూపిస్తున్నాను. నేను వైట్ దోశ అసలు మానేశానండి, బియ్యపు దోశలు. ఈ జొన్న దోశలే వేసుకుంటున్నాం ఇప్పుడు. చూసారా ఎంత రోస్ట్గా వచ్చాయో. మీకు అంతగా తేడా కూడా ఏం కనిపించదు. చాలా బాగున్నాయి. టమాటా చట్నీ, పల్లి చట్నీతో తింటే అద్దిరిపోయింది. Thank you.